నమస్తే, ఇవాల్టి వార్తలకు స్వాగతం. ఒకే దేశం ఒకే ఎన్నిక చేయడం ద్వారా ప్రజలపై ఆర్థిక భారం తగ్గుతుందా? ప్రజా ప్రతినిధులకు ఐదు సంవత్సరాల సేవ చేసే సౌకర్యం కలుగుతుందని బీజేపీ జిల్లా అధ్యక్షులు వాల్దాస్ మల్లేష్ గౌడ్ అన్నారు. మెదక్ జిల్లా వెల్దుర్తి మండలంలో ఆయన ఒకే దేశం ఒకే ఎన్నిక కార్యక్రమంపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఓకే దేశం ఒకే ఎన్నిక, ఓకే దేశం ఒకే ఎన్నిక, ఓకే దేశం ఒకే ఎన్నిక, ఓకే దేశం ఒకే ఎన్నిక, ఓకే దేశం ఒకే ఎన్నిక. One nation, one election, one nation, one election, one nation, one election, one nation, one election.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, One nation, one election, one nation, one election, one nation, one election, one nation, one election.
జై శ్రీరామ్.
ఒకే దేశం, ఒకే ఎన్నిక, ఒకే దేశం, ఒకే ఎన్నిక, ఒకే దేశం, ఒకే ఎన్నిక, ఒకే దేశం,
ఒకే ఎన్నిక. జై బోలో భారత్ మాతా కీ.
ఈరోజు నర్సాపూర్ అసెంబ్లీ వెల్దుర్తి మండల్లో ఒకే దేశం ఒకే ఎన్నిక అనే కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మరి భారత ప్రధానమంత్రి దేశంలో ఒకటేసారి ఎన్నికలు జరిగినట్టయితే ప్రజలకు మేలు జరుగుతుంది. మరి ఎన్నికైన ప్రతినిధులకు కూడా ఒక ఐదు సంవత్సరాలు అవకాశం ప్రజాసేవ చేసుకో చేయడానికి కానీ, డెవలప్మెంట్ కార్యక్రమాలు చేయడానికి కానీ ప్రజా ప్రతినిధులకు మంచి అవకాశం దొరుకుతుందనే ఉద్దేశంతో మరి ప్రధానమంత్రి యొక్క ఒకే దేశం ఒకే ఎన్నికను తీసుకురావడం జరిగింది. దీనికోసం ప్రజలలో మద్దతు కావాలని, ప్రజా మద్దతు కోరి ప్రజా అభిప్రాయాలు కూడా సేకరణ చేయాలనే ఒక ఉద్దేశంతో మరి మేమంతటా కూడా ఈ యొక్క ఒకే దేశం ఒకే ఎన్నిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. మరి ఈ యొక్క ఐదు పది రోజుల్లో మెదక్లో ఈ యొక్క ఒకే దేశం ఒకే ఎన్నిక పైన చాలా భా భారీ బహిరంగ సభ కూడా నిర్వహిస్తామని చెప్తూ, మరి ఈరోజు ఒకటేసారి ఎన్నికలు అయినట్టయితే దేశ ఆర్థిక అభివృ అభివృద్ధి దేశం అభివృద్ధి చెందుతుంది, మరియు ఖర్చు తగ్గుతుంది, ప్రజలకు మేలు జరుగుతుంది అనే ఉద్దేశంతో దీన్ని పార్లమెంట్లో ప్రవేశపెట్టాలని చూస్తున్నారు. వచ్చేసరికి కూడా నిన్ననే ఒక వార్త మాకు అందింది ఏంటిదంటే, వచ్చే ఎన్నికలలో పార్లమెంటు అసెంబ్లీ ఒకటేసారి తెలంగాణలో కలిపి పెట్టినట్టయితే చాలా ఖర్చు తగ్గుతుంది, చాలా టైం కూడా సేవ్ అవుతుంది అనే ఉద్దేశంతో మరి నరేంద్ర మోడీ గారు ఒక మంచి కార్యక్రమాన్ని ముందుకు తీసుకొస్తున్నాడు. ఇలాంటి కార్యక్రమాలు నరేంద్ర మోడీ గారు దేశంలో ఎన్నో కార్యక్రమాలు మొదలుపెట్టిండు. ఏది కూడా ఏ కార్యక్రమం కూడా కాలేదు అనుకుంటా ప్రతిదీ కూడా విజయవంతంగా నిర్వహిస్తున్నాడు. కాబట్టి ఇది కూడా విజయవంతం కావాలి, ఒకే దేశంలో ఒకటేసారి ఎన్నికలు జరగాలని చెప్పడం జరుగుతుంది.